హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. నేనైతే అమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చాను. నైట్ అయిపోయింది అనమాట వచ్చేసరికి. ఇంకా అమ్మ వాళ్ళ ఊరైతే నేను మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి పల్లెటూరు కదా, అసలు ఆ చిన్న చిన్న ఇల్లులు అవి చాలా బాగుంటాయి అన్నమాట. ఆ పెంకుటిల్లులన్నీ ఇదివరకు పాత ఇల్లులు అనమాట. ఆ బిల్డింగ్లు ఏమో కొత్తగా కట్టుకున్నారు. చాలా బాగుంటుంది చూడండి, మీకు చూపిస్తాను. ఆ లొకేషన్ చూడండి, ఆ ఆకాశము ఇల్లులు కలిపి మధ్యలో ఎలా ఉందో చూసారా, అంత బాగుందన్నమాట. స్కూల్ అండి, ఇంటి దగ్గరలోనే ఉంటుంది మాకైతే స్కూలు. అది కనపడేది స్కూల్ అండి. అది చూడండి లొకేషను. అది ఆకాశానికి ఆ ఇల్లులకి మధ్యలోని చక్కగా చెట్లు అవి ఉన్నాయేమో, చాలా అందంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఆ కొబ్బరి చెట్టు దగ్గర ఉన్నదైతే అది రైతు భరోసా అండి. ఆ చెట్లు గట్ట అడ్డొచ్చేసినాయి. ఇంకా చాలా చాలా ఇల్లు ఉన్నాయి ఇంకా కిందకే. ఆ చెట్లు ఉండటంలోని మనకి ఇల్లు అయితే సరిగ్గా కనిపించట్లేదు. దగ్గరలో ఉన్న ఇల్లు అయితే మనకు బాగా కనపడుతున్నాయి. చూసారా ఎంత బాగున్నాయి ఇల్లులు. అలాగే సాయంత్రం మాటలు ప్రతి ఒక్కరు కూడానండి బిల్డింగ్లు ఎక్కి చల్లగా గాలి అయితే వీసుకుంటారు అన్నమాట. కొండలు చూసారా ఎలా కనపడుతున్నాయో, ఆకాశానికి ఊరికి మధ్యలో కొండలు అయితే చక్కగా కనిపిస్తున్నాయి అన్నమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ. అది ఊర్లో రామాలయం అండి. అది ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది అది రామాలయం. స్కూల్ అది చూడండి, స్కూల్ దగ్గరగా చూపించాను చూడండి. అది ఊరు ట్యాంక్ అండి, వాటర్ ట్యాంక్ అన్నమాట అది. ఆ వాటర్ ట్యాంక్ నుంచే మనకి వాటర్ అన్నది సప్లై అవుతాయి అన్నమాట. అదిగోండి వాటర్ ట్యాంక్ అది. ఆ వాటర్ ట్యాంక్ నుంచి మనకి సప్లై అవుతాయి అన్నమాట. ఇంకా నైట్ అయితే ఇంటికి వచ్చేసాం కదా, ఇంకా లొకేషన్ అంతా తీసాను కదా. ఇంకా అక్క అయితే మేము వచ్చామని వంకాయలు కోడిగుడ్డు అయితే వండుతుంది. అక్క వంకాయలు కాకుండా కోడిగుడ్లే అక్క అంటే కోడిగుడ్లు ఉడకబెట్టి తీసాను చిన్న పక్కకు అనేసి అంది అక్క.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కోసేసుకుని పక్కన పెట్టేసింది. ఇంకా వంకాయలు అయితే కోసి ఆ నీళ్ళలో కొద్దిగా ఉప్పు అయితే వేసి వంకాయలు అయితే కోస్తుంది అనమాట. వంకాయలు కోసేటప్పుడు ఉప్పు అయితే వేసుకుంటే మనకు వంకాయలు అన్నది బ్లాక్ కలర్ రాకోకుండా, కాండ అంటాం కదా, అది రాకోకుండా అయితే ఉంటుంది అనమాట. అంతలో పిల్లలైతే ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నారు. ఆ ఫ్రైడ్ రైస్ తెచ్చి నాకు ఇచ్చారు నన్ను తినమని. ఇంకా నేను ఒక 2 స్పూన్లు తినేసేసి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇక ఖాళీ కూర్చున్నాగా చిన్న ఏం చేస్తున్నావో కోడిగుడ్లు అనేసి అందక్క. నేను ఇంకైతే గుడ్లు అయితే ఒలుస్తున్నాను. అక్క అయితే వంకాయలు కోస్తుంది, నేనైతే గుడ్లు ఒలుస్తున్నాను అనమాట. ఈరోజు నేను ఎప్పుడు నేను వండే కర్రీలు కాకుండా ఈరోజు అక్క చేతితో వండే కర్రీ అయితే నేను మీకు టేస్ట్ చూపిస్తాను అనమాట. కోడిగుడ్లు ఒలిసాను, అక్క అయితే గుడ్లు ఫ్రై చేస్తుంది. పసుపు అయితే ఎక్కువ వాడరండి ఇలా గుడ్లలోకి, మళ్ళీ ఎందుకంటే గుడ్లు వేపేటప్పుడు కొద్దిగా పసుపు వేస్తారు, మళ్ళీ కర్రీ వండేటప్పుడు ఇంకొద్దిగా వేస్తారు అనమాట. ఒకసారి మనకులాగా అయితే వేయరు అనమాట వీళ్ళు. వేగిపోయిన గుడ్లు అయితే తీసేస్తుంది పక్కకి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసి మళ్ళీ అవి కూడా ఫ్రై అయితే చేసేద్ది. అయిపోయి ఫ్రై అయితే అయిపోయినాయి. ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే వేసేస్తుంది అనమాట. చూసారా, వంకాయ ముక్కలు అలా ఉప్పేసి నీళ్ళలో వేయడం వల్లనే వంకాయ ముక్కల కలర్ అన్నా చేంజ్ అవ్వలేదు. పసుపు వేసింది. ఇంకా రుచికి సరిపడంగా ఉప్పు అయితే వేసుకుంది. అవి ఒకసారి కలిపేసింది. ఒకసారి కిందకి పైకి అయితే కలబెట్టేసింది. మళ్ళీ ఆయిల్ పోస్తుందండి. ఎందుకక్క మళ్ళీ ఆయిల్ పోస్తున్నావు అని అడిగితే, ఇంకా నీళ్ళు అయితే పోయించినే ఇలానే కూర నూనెతో అయితే ఉడికిపోవాలి, నీళ్ళు పోసుకుంటే వంకాయ కూర బాగోదు, అందుకే ఇలా ఆయిల్తో ఉడికిపోతే బాగుంటుంది అనమాట కూర అన్నది అని మళ్ళీ ఒకసారి నూనె అయితే పోసి కొద్దిగా కారం అయితే వేసి మళ్ళీ కూర అయితే మళ్ళీ కలబెట్టింది అనమాట.
ఇంకా అలా ఆయిల్తో అయితే చూసారా, అలా ఆయిల్ తోటి అయితే కూర అయిపోయింది. ఇంకా లాస్ట్ని కొద్దిగా అల్లం అయితే వేసింది. మసాలాలు ఎక్కువ వాడకూడదండి, మసాలాలు వేడి ఎక్కువ. మనం ఏ కర్రీలోనైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. వీళ్ళు మసాలాలు ఎక్కువ వాడరు, వేడి ఎక్కువని వీళ్ళకి. ఎందుకంటే అమ్మ నాన్న మందులు వాడతారు కదా కాళ్ళ నొప్పులకి, అందుకనేసి వీళ్ళు ఓన్లీ అల్లమే వాడతారు అనమాట. కూర దగ్గరకంటే అయిపోయింది. ఇప్పుడు గుడ్లు అయితే వేస్తుంది చూడండి. కోడిగుడ్లు అయితే వేసేసింది. ఇంకా అలాగా సిమ్లో పెట్టేసేసి కూర అయితే అలా ఉడకనిచ్చేద్ది. అయినా గ్యాస్ చూసి ఎన్ని రోజులు అయిపోద్దండి, గ్యాస్ మీద వంట తిని దగ్గర దగ్గరగా చాలా రోజులు అయిపోద్ది. మనకి గ్యాస్ అయితే పోయింది కదా, మనం గ్యాస్ మీద వంట చేయట్లేదు కదా, మన పొయ్యి మీదే కదా. ఆ కూరతో పాటు అలా గుడ్లు అన్నది ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయాక గుడ్లు కూడా చాలా టేస్టీగా వస్తాయి అనమాట. కూర అయితే అయిపోయింది, అల్లం కూడా వేసుకుని గుడ్లు వేసుకుంది కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్.